ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఎంతో కష్టంలో ఉన్నావు, కానీ ఆ కష్టాలన్నీ కూడా నిరంతరం కాదు నాయనా. నీ కష్టాలన్నీ చూసి నీకు తేనె కంటే తియ్యటి రెండు శుభవార్తల్ని నీ చెవున పడవేయాలని అనుకుంటున్నాను నాయన. ఒక్కసారి నేను చెప్పే ఈ నాలుగు మాటల్ని విను అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. నిజంగా అండి, ఎప్పుడు కూడా బాబా పంపించే విషయాలన్నీ కూడా మనకి ఒక మంచి సలహా ఇస్తున్నట్టుగా, బాబా చెప్పే ఎలాంటి విషయమైనా సరే మనం వినగలిగే స్థాయిలో మనం ఉన్నామండి. ఎందువల్లంటే అది ఎప్పుడు కూడా జరుగుతూ ఉన్నాయండి. మనకి ఒక నమ్మకాన్ని ఇస్తున్నాయి, ఒక ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాయి, ముందుకు నడవగలుగుతున్నాం. బాబా ఉన్నారు, ఈ రోజు కాకపోతే రేపైనా చేస్తారు మనకి అనే ఒక నమ్మకంతో మనం ముందు వెళ్ళిపోతూ ఉన్నామండి. అందువల్లే ఈరోజు ఇంకా కూడా మనం అదే నమ్మకంతో ఉండబట్టే ఎలాంటి కష్టం వచ్చినా కూడా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. అలాగే ఈరోజు చెప్పే బాబా ఈ మాటలకి అర్థం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు కథలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దామండి. అది ఒక చిన్న గ్రామం అండి. ఆ గ్రామంలో ఒక వ్యక్తి, ఆ వ్యక్తి నిజంగా అండి ఎప్పుడూ కూడా తన కష్టాలను చూసి బాధపడుతూ విచారిస్తూ నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కూడా అతను ఏదో ఒకటి తనలో తనే మాట్లాడుకుంటూ, ఏంటా ఈ జీవితం ఇలా ఉంది మనకి అని చెప్పేసి తనని తనే తిట్టుకుంటూ, ఎదురుకుండా తనకి ఎదురుకుండా ఎవరైనా సరే కనిపిస్తే అబ్బా వాళ్ళు చూడు ఎంత బాగున్నారు అని చెప్పేసి వాళ్ళని చూసి సంతోషపడుతూ తన్ని తనే వచ్చేసి మా తిట్టుకుంటూ వస్తూ ఉంటాడనమాట ఎప్పుడు కూడా. ఒకరోజు ఏమవుతుంది అని అంటే, అలా నడుచుకుంటూ ఉన్న వెళుతూ ఉన్న సమయంలో అక్కడ ఒక చెట్టు కింద ఒక మునీశ్వరుడు కూర్చొని ఉంటాడండి. ఆయన నిద్రపోతూ ఉంటాడు, ధ్యానంలో ఉన్నట్టుగా అతనికి అనిపిస్తుంది అనమాట. ఇంకా అటువైపు ఇతను నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు తన్ని తనే తిట్టుకుంటూ వెళుతున్న విషయాలు అంటే ఆ మాటలు అనేవి ఆ మునీశ్వరుడికి వినిపిస్తాయండి. ఆయన ఏం చేస్తాడు అని అంటే, నాయన ఆగు, ఏంటి ఏమైంది, ఎందుకు ఇలాగా నిన్ను నువ్వే తిట్టుకుంటున్నావు, తల మీద తలలో బాదుకుంటున్నావు ఎందుకు, తల అలా తలలో కొట్టుకోకూడదు నాయన, అది మంచిది కాదు అని అన్నప్పుడు, అరే ఏంటి స్వామి మీరేంటి ఎంత ఎంత జ కష్టపడినా కూడా జీవితంలో ఒక సంతోషం అనేదే లేదు, ఇంకా అది మంచిది కాదు ఇది మంచిది కాదని ఇంకెక్కడ ఆలోచించమంటారు నన్ను, నన్ను ఇలా చేయక తలకి కొట్టుకోకుండా ఇంకే ఎలా చేయాలి, ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నాను అని అంటే కనుక ఈ కష్టాలు నా కష్టాలన్నీ కూడా మీకు చెప్తే మీరు ఈసారి అసలు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు, అంత కష్టాలు పడుతున్నాను నేను అని చెప్పేసి తన బాధని చెబుతూ ఉంటాడండి. సరే నాయన ఒకసారి ఇట్రా, ఇటు కూర్చో, నీ బాధలేంటో చెప్పు నాకు, నాకు ఏదైనా నేను ఏదైనా సహాయం చేయగలిగితే నీకు చేస్తాను అని చెప్పి, సరే అని తన కష్టం అండి, తన కుటుంబంలో వచ్చిన కష్టాలు కానీ, తను చేసే పనిలో ఉన్న కష్టాలు కానీ, తన పిల్లల గురించి కానీ అన్ని బాధలు కూడా అతనికి చెప్తాడనమాట. చెప్పినప్పుడు ఆయన, సరే నాయన నాకు తెలిసిన ఒక చిన్న కథని నీకు చెబుతాను, ఇది విను, నీకు ఏం అర్థమైందో నాకు చెప్పు అని చెప్పి గురువుగారు ఆ మాటలు అంటే ఆ కథ చెప్పడం అనేది బిగించేస్తారనమాట. నాయనా, ఇలాగే నే నీలాగానే ఒక ఊర్లో ఒక రైతు ఉన్నాడు. వ్యవసాయం చేసుకునే ఒక రైతు అనమాట. అతనికి తన తన తను వ్యవసాయం చేసుకోవడానికి అతనికి పెద్దగా వసతులు అనేవి ఏమీ లేకపోయినా కూడా తన దగ్గర రెండు ఆవులు ఉన్నాయన్నమాట. ఆ ఆవులని తను ఎప్పుడు కూడా చూసుకుంటూ ఉంటాడు. ఆవులని ఆ పొలానికి తీసుకువెళుతూ ఉంటాడు. ఆవుల మీదే తనకి సంపాదన అనేది కూడా వస్తూ ఉంటుంది. ఒకరోజు ఏమవుతుంది అని అంటే తనకుండే ఆ రెండు ఆవులు కూడా కనిపించకుండా పోతాయి. కనిపించకపోయేసరికి అతను భయపడతాడు, బాధపడతాడు. ఇన్ని రోజుల నుంచి నాతో ఉన్న ఈ ఆవులన్నీ కూడా ఈ రెండు ఆవులు ఎక్కడికి వెళ్ళిపోయినాయో ఏంటో అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడండి. తను భయపడలేదు, బాధపడుతున్నాడు అంతే. మనం పెంచుకున్నాము, ఎంతో ప్రేమగా ఉన్న మన ఈ రెండు ఆవులు నాకు చాలా తోడుగా ఉన్నాయి, తోడు నీడగా ఉన్న ఈ ఆవులు కనిపించకపోయేసరికి బాధగా ఉంటుంది కదా. అందువల్ల బాధగా ఉండి విచారిస్తున్న ఆ సమయంలో అటువైపు నుంచి ఇద్దరు పెద్ద మనుషులు వెళుతూ ఉంటారనమాట. వెళుతూ, ఏంటి నాయనా ఏమైంది, ఎందుకు ఇలాగ బాధపడుతూ ఉన్నావు అని అంటే, లేదు నాకు నా ఆవులు ఇన్ని రోజులు నాతోటే ఉన్నాయి, ఈ రెండు ఆవులు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళాయో ఏంటో అని అన్నప్పుడు, అయ్యో ఇంకెక్కడికి వెళ్ళి ఉంటాయి, అవి ఎవరైనా తీసుకువెళ్ళిపోయి ఉంటారు, ఎవరైనా దొంగిలించి తీసుకువెళ్ళిపోయి ఉంటారు, ఇంకేమొస్తాయి, అయ్యో నీలాంటి కష్టం ఎవరికి రాకూడదురా నాయనా అని చెప్పేసి వాళ్ళిద్దరూ ఆ పెద్ద మనుషులు తిట్టు అతన్ని ఇంకాస్త బాధ పెట్టేటట్టుగా మాట్లాడేసి వెళ్ళిపోతూ ఉంటారండి. అప్పుడు కూడా అతను కొంచెం కూడా విచారించలేదు. ఎప్పటికైనా అతనికి నమ్మకం తన ఆవులు తనకి తిరిగి వస్తాయి అని. అలాగే కొన్ని రోజుల తర్వాత అంటే రెండు రోజుల తర్వాత, ఆ రెండు రోజుల తర్వాత ఆ వెళ్ళిపోయిన ఆ రెండు ఆవులు కూడా అండి ఇంకొక రెండు ఆవులను తీసుకొని తన దగ్గరికి రావడం అనేది చూస్తాడనమాట. అతను చాలా సంతోషపడతాడండి. ఏంటా ఇలాగ వచ్చినాయి అని అంటే తనకు ఉండే సంతోషం అండి. దేవుడికి తెలుసు కదా ఎప్పుడు ఏమి ఇవ్వాలి, ఎప్పుడు ఏమి తీసుకురావాలి అనేది తనకు తెలుసు. ఆ రెండు ఆవులు వెళ్ళిపోయాయి. ఆ రోజు వెళ్ళిపోవడం అనేది ఒక తనకు ఒక విచారమైన ఒక విషయం అండి, కష్టమైన విషయం. అలాగే ఆ రెండు ఆవులు ఎప్పుడు తిరిగి రా ఆ రెండు ఆవులతో ఇంకొక రెండు ఆవులు కూడా కలిసి నాలుగు ఆవులుగా తిరిగి వచ్చాయండి. ఇంకా ఆ నాలుగు ఆవులు కూడా సరే అని చెప్పేసి వాటిని పంపించేయాలని చూస్తాడనమాట అతను. కానీ అక్కడే ఆ ఆవులతో పాటే అతని దగ్గర ఉన్న ఆ రెండు ఆవులతో పాటే ఈ మిగతా ఆవులు కూడా ఉండిపోతాయండి. ఉండేసరికి అవి చూసి అతన్ని ముందు ఎవరైతే ఎగతాళి చేసి మాట్లాడారో వాళ్ళు అతని దగ్గరికి వచ్చి అంటారనమాట, అదృష్టం అంటే నీలాగా ఉండాలిరా నాయన, నువ్వు రెండు ఆవులు పోయాయనే విచారిస్తూ ఉన్నావు, చూడు నాలుగు ఆవులు వచ్చేసాయి నీ దగ్గరికి, ఇంకేంటి నీ నీ పొలంలో బంగారం పండినట్టే పో అని చెప్పేసి, నా అదృష్టం అంటే నీలాగా ఉండాలి అని చెప్పేసి ఆ మనుషులు మాట్లాడతారండి. ఇంకా ఈ కథని ఆ వ్యక్తి దగ్గర చెప్పినప్పుడు ఈ కథలో నీకేం అర్థమైంది చెప్పు అని.
అదే అయ్యగారు, వాళ్ళు అతనికి కష్టం అనేది వచ్చింది, కష్టం వచ్చినప్పుడు మనుషులు ఇలా మాట్లాడుతున్నారు, ఇలాగా ఆవులను తీసుకొచ్చారు, నాకేం అర్థం కాలేదు, మీరు చెప్పండి అని అన్నప్పుడు, నాయన ప్రతి విషయంలో కూడా మంచి చెడు అనేది ఉంటుంది. అలాగే ఆ రెండు ఆవులు అనేది కానీ ఎప్పుడైతే కనిపించకుండా పోయాయో అలా కనిపించకుండా పోగబట్టే తనకి కూడా త ఆ రెండు ఆవులతో పాటు ఇంకొక రెండు ఆవులు కూడా కలిసి అదృష్టం అనేది కలిసి వచ్చింది అని అన్నప్పుడు ఆ రెండు కూడా అతను ఆ రైతు అనే అతను రెండు కూడా మనకి అదృ శుభవార్తల్లాగానే తీసుకున్నాడే కానీ ఏ మాత్రము విచారించలేదు. ఇప్పుడు నీకు ఒక రూపాయి కాయిన్ ఇస్తాను, ఆ రూపాయి కాయిన్లో రెండు పక్కలు ఎలా అయితే ఉన్నాయో ప్రతి మనిషి జీవితంలో కూడా లాభాలు నష్టాలు ఉంటాయి, మంచి చెడు అనేది ఉంటుంది. మనకి పొద్దున్నే లేవగానే మనం ఉదయం అని రాత్రి అని ఎందుకంటున్నాము, అలాగే అన్నిటిలోనూ అన్ని విషయాలు మంచి, ఏదైనా ఒక విషయం చెడు జరిగింది అంటే అది కూడా ఒక శుభవార్తే అని అనుకోవాలి మనం. అంటే అలా జరగబట్టే మనకి ఆ తర్వాత మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. మనం ఎదురు చూసేదానికంటే మంచి మంచి అవకాశాలు మనకు వస్తాయి అని చెప్పి అర్థం చేసుకోవాలే కానీ భయపడిపోయి మనల్ని మనల్నే తిట్టుకుంటూ ఇలా ఏడ్చుకుంటూ తల బాదుకుంటూ ఉంటే కనుక ఇంకాస్త కర్మఫలాలు అనేవి ఎక్కువవుతూ ఉంటాయి నాయన అని చెప్పేసి ఆ గురువుగారు చెప్పేసేసి వెళ్ళిపోతాడండి. నిజంగా అతనికి ఆ వ్యక్తికి అనిపిస్తుందండి, అవును కదా ఆ మునీశ్వరుడు చెప్పింది కరెక్టే, ఇన్ని రోజుల నుంచి నేను ఇలా బాధపడుతూనే ఉన్నాను, కానీ అయితే ఖచ్చితంగా ఇప్పుడు నేను పడే కష్టాలన్నిటికీ కూడా ఒక మంచి మార్గం అనేది ఆ భగవంతుడు చూపిస్తాడు నాకు ఖచ్చితంగా అని చెప్పేసి అతను కూడా చాలా ధైర్యంగా నమ్మకంతో ముందుకు సాగిపోతూ ఉంటాడండి. అలాగే ఇప్పుడు ఎవరైతే కనుక బాధతో ఉన్నారో, ఎవరికైతే ఒక చెడు జరిగిందని బాధపడుతూ ఉన్నారో అది కూడా ఒక శుభవార్త, అది కూడా ఒక మంచికే అనుకొని మనం వెయిట్ చేస్తే కనుక మనకి రెండు శుభవార్తలతో రెండు మంచి విషయాలతో బాబా మన దగ్గరికి ఎదురు రావడం అనేది జరుగుతుందండి. అంతేకాని మనం అధైర్యపడాల్సిన అవసరం అనేది లేదు. అది కూడా నలభై ఎనిమిది గంటల్లో ఎప్పుడు కూడా అన్ని మంచి చెడు అనే రెండు విషయాలు ఎలాగైతే ఉంటాయో అన్నిటిలో కూడా ఇలాగే రెండు రోజులలో కూడా మనకి మంచి జరగడానికి మంచి అవకాశం ఉంది. అంతేగాని ఏమీ అధైర్యపడకు తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.